ఏమిరా సీమ పంది, నిన్న ఆంధ్రజ్యోతి పేపర్ చదువుతా బాగా ఎంజాయ్ చేస్తున్నావు. నీకు పండగ పండగ లాంటి వార్త తెచ్చారనా? అన్ని చోట్ల అన్ని చోట్ల కదా, ఒక నూట ఎనభై నాలుగు చోట్ల అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారనా? నీకేమరా దున్నపోతులో ఎడం పని చేసుకొని బతకరా. ఎందుకు ఐదు రూపాయలు పెట్టి అన్న క్యాంటీన్ మీద ఆధారపడతావు నువ్వు? నువ్వు కానీ ఐదు రూపాయలు పెట్టాలి, పదిహేను రూపాయలు పెట్టి మూడు ప్లేట్లు తింటే నీకు ఒంటికి ఆందో. ఏం పని? తినటం, దున్నలాగా బాడీ పెంచడం తప్ప నీకేం పని? ఏం లేదుగా. డ్యాన్సులు ఆడుతున్నాడు, క్లాప్స్ కొడుతున్నాడు నూట ఎనభై నాలుగు అన్న క్యాంటీన్లు అనగానే. దాంట్లో క్లాప్సే ఉందిరా. ఒక్కొక్క క్యాంటీన్కి కట్టడానికి పదిహేను లక్షలు అయితే ముప్పై ఐదు లక్షలు బిల్లు ఇస్తున్నారు, ఇరవై లక్షలు స్వాహా అంటే నూట ఎనభై నాలుగు అంటే ఇరవై లక్షలు మింగేశారుగా. మళ్ళీ మీరు వైసీపీని విమర్శించేవాళ్ళు చెత్తనాయాల. ఒరే నీకు మంచి సలహారా, ఎలాగో అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది కాబట్టి అక్కడ ప్లేట్లు కడిగి కాంట్రాక్ట్ నువ్వు తీసుకోరా. ఏమి తిని ఖాళీగా ఉండటమేగా, వెళ్ళి మధ్య పొద్దున పూట ఒకసారి, సాయంత్రం పూట ఒకసారి వెళ్ళి ప్లేట్లు కడుగు, కనీసం ఒంటికైనా ఎక్సర్సైజ్ లాగా ఉండిద్ది. ఓ చెత్త నా కొడక, చెత్త నా కొడకైనా. నిన్న విజయనగరంలో ఏదో స్కూల్లో మధ్యాహ్నం భోజనం పెట్టలేదంట, దాని గురించి మాట్లాడరా. నీ పొట్టకి నిండే వార్త రాగానే ఎగిరి గంతేస్తున్నావు. పాప పిల్లలరా, పిల్లలకి పెట్టాలి కానీ మనకెందుకురా. మనం ఏడా ఒకడ సంపాదించి ఏదో ఒక పని చేసుకొని తినొచ్చు, కానీ పిల్లలు ఏం చేస్తారా పాపం, పిల్లలు భోజనాలు ఎక్కొడుతున్నారంటారు ఇప్పుడు. దాని గురించి మాట్లాడు. దాని గురించి మాట్లాడితే మాట్లాడకుండా ఎవరైనా తెలుగుదేశం నోట్లో మొగ్గలు పెట్టారా ఏంటారు నీకు? మళ్ళీ ఇంకో ఇంకో వార్త ఏంటి, పదహారు వేల డిఎస్సి నోటిఫికేషన్. అరే నీ అయ్యా, నిన్ను చెప్పుకు పియ్యు తీసుకొని కొట్టాలరా, నిన్ను చెప్పుకు పియ్యు తీసుకుని కొట్టాలి చెత్తనాయాల. అందులో ఆరు వేలు నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చారు, పదివేలు నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పు, అది వా అది కరెక్ట్గా ఉండిద్ది. ఏమిరా ఎవరిదో సక్ ఎవరిదో ఎవడో చేసిన దాన్ని మన మన ఖాతాలో వేసుకోవటం అలవాటు అయిపోయింది అనుకుంటా. నిన్న రావులపాలెంలో రాత్రికి రాత్రి ఇసుక రీచ్ మాయమైపోయిందంట, వంద కోట్లు తీసే ఇసుక తరలిచ్చేశారంట. దాని గురించి మాట్లాడు. నోట్లో ఎవడు మొగ్గలు పెట్టుకుంటున్నా ఆ చా మురిగిపోయిన చేపల పులుసు కట్ట మొక్క తీసుకొచ్చి నీ దాని నోట్లో పెడుతున్నాడే ఏంటి ఆ మాటలు మాట్లాడేటప్పుడు? నీకు నోట్లో మొగ్గలు ఉన్నా కూడా ముక్కుతో మాట్లాడతావు, ముక్కుతో కూడా ముక్కుతో అయినా ఆ వార్తల గురించి మాట్లాడు.
మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ గురించి అంట. ఏ వీళ్ళేం లోకేష్ వీళ్ళేమో సెక్యూరిటీ లేకుండా తిరుగుతున్నారండి. చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ చేసినప్పుడు నాకు జైల్లో కూడా నా సెక్యూరిటీ కావాలని చెప్పి పిటిషన్ పెట్టుకున్నదే. అందరి ప్రాణాలు అందరి ప్రాణాలు అంత విలువ కాదురా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రాణం కూడా అంత విలువ కాదురా. ఈ దున్నపోతులాగా పెరగడం కాదు. ఏ ఇప్పుడు సోమరపోతులు ఎవరు ఐదు రూపాయలకి ఫ్రీగా భోజనం పెడుతున్నారు, సోమరపోతులు అరవరు జనం. ఆ పనులకని చెప్పి అక్కడ అడ్డాల దగ్గర తిరిగి తిరిగి ఏ ఐదు రూపాయలకి భోజనం తినేసి ఇంటికి వెంకెళ్ళొచ్చులే అని. నువ్వు రెడీగా ఉంటావులే, నీకే నీ నీకు స్పెషల్ కోటా ఉండిద్దిలే, నువ్వు స్పెషల్ పర్సన్ కదా. నీకు ఆ ఎల్లో మీడియాలో మిగిలిపోయిన బిస్కెట్లు, ఆ అడుగు అడుగున మిగిలిపోయిన చాయ్ సరిపోదులే. ఈ అన్న క్యాంటీన్లో మూడు నాలుగు ప్లేట్లు ఇస్తారులే, స్పెషల్ రికమెండేషన్ ఉండిద్దిలే నీకు. నాలుగైదు ప్లేట్లు తిని దున్నపోతులకు బాడీ పెంచు. ఇలాంటి ప ఇలాంటి తప్పుడు వార్తలు తప్పుడు కూతలు కూయడానికి. చెత్తనాయన చెత్తనాయన సేమ్ పంది నీకు మంచి సజెషను. రెండు మూడు అన్నా క్యాంటీన్లో కాంట్రాక్ట్ కుదిరించుకో, వచ్చి అంట్లు తోముతాని. కొంచెం తిన్నది ఒంటికి పట్టిద్ది, కొంచెం ఎక్సర్సైజ్ లాగానే ఉండిద్ది. అది మంచి సజెషన్ ఇస్తున్నా, తీసుకో.